నేటి కాలంలోని జీవనశైలి కారణంగా మహిళల్లో అనేక అనారోగ్య సమస్యలు తలెత్తుతుంటాయి. ముఖ్యంగా పీరియడ్స్, గర్భాశయానికి సంబంధించిన అనేక సమస్యల్ని ఎదుర్కోవలసి వస్తుంది. దీంతో బిడ్డను కనడం కూడా కష్టంగా మారుతుంది. మహిళల్లో వచ్చే అనేక సమస్యల్లో PCOS ఒకటి, అంటే పాలిసిస్టిక్ ఓవర్ సిండ్రోమ్ సమస్య ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎదుర్కొంటున్న సమస్య. ఈ సమస్య చాలా చిన్న వయసు మహిళల్ని కూడా వేధిస్తోంది. హార్మోన్ల అసమతుల్యత కారణంగా పీరియడ్స్ సక్రమంగా రాకపోవడం, బరువు పెరగడం వంటి లక్షణాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి మాత్రమే కాకుండా అనేక లక్షణాలు, అనేక సమస్యలు కూడా కనపడుతున్నాయంటున్నారు నిపుణులు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. PCOS లక్షణాలు. PCOS లక్షణాల్లో ఒకటి ఏంటంటే అది నిద్రపై ప్రభావం చూపిస్తుంది. అయితే దాని గురించి చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. వాస్తవానికి PCOS ద్వారా మహిళలకు నిద్రలేమి సమస్య ఉంటుందంటున్నారు నిపుణులు. నిద్ర వచ్చినప్పటికీ కళ్ళు మళ్లీ మళ్లీ తెరుచుకుంటాయి. అంతేకాదు, దీనికి కారణంగా మహిళలు స్లీప్ అప్నియాను కూడా ఎదుర్కోవలసి వస్తుందంటున్నారు. ఈ సమస్య ఉన్నవారు నిద్రలో బిగ్గరగా గురక పెడుతుంటారు. ఎందుకంటే వారి శ్వాసకు ఆటంకం ఏర్పడుతుంది. హార్మోన్ల అసమతుల్యత కారణంగా ఇదంతా జరుగుతుందని చెబుతున్నారు నిపుణులు. దీనివల్ల బరువు కూడా బాగా పెరుగుతుందంటున్నారు నిపుణులు. అలాగే స్త్రీ స్వరంలో మార్పు, రొమ్ము పరిమాణం తగ్గడం, కండరాలు పెరగడం, ఛాతీ, ముఖంపై వెంట్రుకలు పెరగడం వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయంటున్నారు నిపుణులు. అంతేకాకుండా మూడ్లో మార్పు కూడా PCOS ప్రధాన లక్షణం. ఈ PCOS మానసిక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. దీని కారణంగా స్త్రీ చిరాకు, మానసిక కల్లోలం, నిరాశ మొదలైన వాటిని అనుభవించాల్సి వస్తుందంటున్నారు. PCOS కారణంగా అలసట కూడా కలుగుతుందని చాలా కొద్ది మంది మహిళలకు తెలుసు. PCOS బాధపడుతున్న మహిళలు నిద్రలేమి కారణంగా తరచూ అలసిపోతారు. PCOS జుట్టు పల్చబడడం, జుట్టు సన్నబడ్డం, జుట్టు రాలడం కూడా PCOS కారణంగా కనిపించే ఒక లక్షణం అంటున్నారు నిపుణులు. అయితే కొంతమంది మహిళలు PCOS కారణంగా తమ జుట్టు బలహీనంగా, పలుచగా రాలిపోతుందని గుర్తించరు. PCOS మహిళల్లో మగ హార్మోన్ ఆండ్రోజన్ స్థాయిని పెంచుతుంది. దీంతో హెయిర్ ఫాలిక్స్ తగ్గిపోతుంది. అందుకే మహిళల్లో జుట్టు రాలడానికి కారణమవుతుంది. అలాగే PCOS బాధపడుతున్న మహిళలకు వారి చర్మంపై నల్ల మచ్చలు కూడా ఉండవచ్చు. ఇవి సాధారణంగా మెడ, అండర్ ఆర్మ్స్ లేదా తొడల చుట్టూ ఉండవచ్చు. ఇలాంటి సమస్యలు తరచూ కనిపిస్తే తప్పకుండా వైద్య నిపుణుల్ని సంప్రదించాలని చెబుతున్నారు.